ఒరే గొల్లోలా పిల్లగా,
బంద్ చేసిందా?
నీ ఎంక మనం ఎవరికి చేస్తాను రా, నన్ను ఎందుకు తింటాను నాయన? నీకేమైంది ఆయన?
పటేలకు ఫస్ట్ లైన్ మ్యాన్ కన్నా సబ్సిడీ కాడ ఫోన్ చేసా, కరెంట్ బంద్ చెప్పి ఈ ఆరు బాయ్ ఇక్కడ మోటార్ కాలిపోయింది, తమ్మ ఎక్కుతా మరి నేను.
నువ్వు సమ్మర్ ఎప్పుడు కాదురా, నేను ఎవరిని అనుకుంటాను, నువ్వు నువ్వు ఎవరికి చేస్తావు, నువ్వు కథ ఏంది?
నువ్వు తర్వాత First first line man phone చేయి, లైన్ మ్యాన్ ఫోన్ చేయి.
వాడిని లైన్ మ్యాన్ కాదు ఎవడో నాకు తెలియదు, ఎక్కడ లైన్ మ్యాన్ రా నాయన?
భూపతి రెడ్డి భూపతి రెడ్డి భూపతి రెడ్డి భూపతి రెడ్డి ఫోన్ చేయి, భూపతి రెడ్డి ఫోన్ చేయి.
నాకు నీ ఏమన్నా నీ భూపతి రెడ్డి తెలియదు, నీ లైన్ మ్యాన్ తెలియదు, నీ పటేల్ తెలియదు, నువ్వు తెలియదు రా. నీ గొర్రెలు ఎక్కడి, నా కథ ఎక్కడి నాకు?
జర ఫస్ట్ అయితే లైన్ మ్యాన్ ఫోన్ చేయి, తమ్మ ఎక్కాలి తప్ప అది బీకేస్తే మరి ఈ విధంగా వచ్చిపోయే గొర్రెలకు బర్రె షార్ట్ వస్తుంది.
నేను చెప్పేది ఇంటే వరవరి వారి బాబు,
అది మా వైర్లను ఏంది మొత్తం ముఖం మోటార్ కర్రీ కలబడదు.
నేను చెప్పేది ఇంద్రా నాయన, సచ్చిపోతావు ఎక్కకు.
హలో కానీ కానీ తమ్ముడు ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయి, భూపతి రెడ్డి ఫోన్ చేయి,
హలో, నేను చెప్పేది ఇంద్రా నాయన పూర్తిగా.
భూపతి రెడ్డి ఫోన్ చేయి, ఫస్ట్ భూపతి రెడ్డి ఫోన్ చేయి, టైం వేస్ట్ చేయకు,
నేను చెప్పేది ఇంటవా లేదా?
పొద్దుపోతుంది.
నేను చెప్పేది ఇంటవా లేదా?
చేసినావా ఎక్కనా?
ఎక్కకురా నాయన, నేను ఎవరిని అనుకుంటాను రా నాయన? నేను నీ పటేల్ కాదు నాయన, నేను నీ సంబంధం లేదు, నీ ఊరే తెలియదు నాకు.
వినపడుతున్నా తమ ఎక్కమంటున్నా అంటున్నా.
వద్దు వద్దు, ఎక్కకు సస్తావు,
హలో
ఎక్కడికి.
పటేలా చేసినావా?
హలో,
చేసినావా చేసినావా పటేలా?
నీ నీ పేరేం పేరు చెప్తే కానీ నీకు మెంటల్గా లేచిందా? ఎర్రే gollodu జ్ఞాపకాయ ఎర్రే అంత ఎర్రే అన్నట్టు నీకున్నదా?
ఇమ్మ నాకు ఉంచే నాకు ఉంచే ఉంటే కానీ ఇప్పుడు తమ్మం ఎక్కాలి వద్దా చెప్పు, ఇంటికల్లా పోతే ఆకలి అవుతుంది.
నీ నీ మనిషి కాదు, నీ నెంబర్ నీ కాదు. పో సప్పుడే ఇంటికి పో తిను, నీ అమ్మ గొర్రె తీసి పెట్టేదని.
మరి అంటే ఇప్పుడు తమ్మ ఎక్కువ గురిస్తే శర శర అంటున్నావు, ఎక్కమంటున్నావు వద్దంటున్నావు, నాకేం అర్థమవుతలేదు.
పోలే ఇంకో నేను వేరే మనిషిని, నీకు సంబంధం లేదు, నువ్వెవడో నాకు తెలియదు.
ఇప్పుడు తమ్మ ఎక్కడ వద్దా చెప్పు,
వద్దు,
ఎక్కువద్దా?
ఎక్కొద్దు
ఆ పొలమంతా నాశనం అయిపోతుంది, ఇష్టం మరి.
మరి. కానీ మరి నేనేం చెప్తాను ఆయన, నీ పొలం సంగతి వెళ్ళిపోతాని. ఆడ కరెంట్ ఎక్కువ అంటే నువ్వెవడో తెలియదా? కరెంట్ ఎక్కడా కరెంట్ ఎక్కడా నాకు ఫోన్ చేస్తావు కాదు.
ఇప్పుడు తమ్మం ఎక్కడ వద్దా ఇంటికి పోనా చెప్పు.
ఇంకో నీ మీ ఊరు ఎంత దూరం ఉన్నాడు? మీ సర్పంచ్ గారు ఎంత దూరం ఉన్నాడు?
ఆడు ఆడు తిప్పలేని గడ్డకు పోయి రాళ్ళు పొడిచారు పురం తిప్పలేని గడ్డ పంచాయతీ ఉంది.
వాని దగ్గరికి పోయి ఈ నెంబర్ మా పటేల్కి కలుస్తలేదు, ఇది నువ్వు ఈ నెంబర్ ఫోన్ చేస్తే ఎవరో మాట్లాడతారు వేరే దుకాణం పైన, ఇది మరి మా పటేల్ నెంబర్ ఏదైనా అడుగురా నాయన.
ఇప్పుడు సరే కానీ ఆయన వచ్చినాక పంచాయతీకి వచ్చినాక మారదు కానీ ఫస్ట్ తమ్మ ఎక్కడ వద్దా చెప్పు,
మళ్ళీ నన్ను ఎక్కడ అంటావు? నాకు అది నీ పటేల్ సంబంధం లేదా, నీ ఫోన్ ఎక్కే సంబంధం లేదా, నాకు తెలియదా?
ఇప్పుడు ఎక్కడ వద్దా?
సత్తవా సత్తెక్కు.
హలో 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 పడలా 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 పడలా.
హలో,
ఇక్కడ ఒడి నింపుతురు, నువ్వు రాలేదేంది ఇంకా?
నువ్వు ఎవరికి చేస్తావు? నీ అమ్మ నీ గోళ్ళ పనికి నా ఇప్పుడు నేను నా నీ నెంబర్ కాదురా నాయన, నీ పటేల్ ఎవడో నువ్వేవో అది తాగుతా తింటానుగా.
ఇక్కడ ఒడి ఒడి నింపుతురు, ఒడి నింపుతురు. ఇక్కడ పిల్ల పెద్ద మనిషిగా భూసర్మాని మనవరాలు.
నీకు చెప్పేది నేను చెప్పేది ఏమైతే నువ్వు మాట్లాడుతూనే ఉంటావు. నువ్వు ఎవరికి చెప్తానో చెప్పు.
పటేలా వస్తున్నావా మరి?
పొద్దున కానీ ఎత్తి పొద్దున కూడా ఎత్తి కదా నాయన, నువ్వు చేయకు ఈ తిరిగా ఫోన్లు. రాంగ్ నెంబర్ ఇది,
వస్తలేవా?
ఇది రాంగ్ నెంబర్ నాయన. నువ్వు నాకు తెలియని తెలియదు ఎవరో నువ్వు.
ఏం దాకా వచ్చినావు? హలో పటేలా, మరి పైసలు ఇచ్చినావా వానికి? పదివేలు అడిగినట్టుగా
ఇది రాంగ్ నెంబర్ అయ్యా. నీ పటేల్ ఎవడో నీ కథ ఎవడో.
డబ్బులు వచ్చి కోటల తమ కోట కోటల తమకు ఐదు వందలు మన కోటర్ తీసుకుని గుంజుకుండా బాడుకావు కాడు.
నేను వేరే విత్తనాల దుకాణం నాది.
కానీ నువ్వు ఐదు వందలు అంటే ఐదు వందలు ఇవ్వాలి మరి. మందం అర్థం ఒకటిదేనా పటేలా? హలో పటేలా, hello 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 పటేలా, hello.
ఏంది
ఇలా మందం ఆపుతున్నావు ఏం లేదా?
నేను చెప్పేది కొద్దిగా నేను నీ పేరేం పేరు?
భూషమే.
లింగమయ్య. ఇది నీ మీ పటేల్ నెంబర్ కాదు. పది రోజుల కానీ సతాయిస్తాను. మీ పటేల్ నెంబర్ ఏదో మళ్ళీ తీసుకొని మీ పటేల్ గారికి, నీ పటేల్ గారు ఇంతవరకు రాలేదు. మొన్న పది రోజుల కానీ చెప్తాను నాకు.
హలో, వినపడతలేదు వినపడతలేదు.
మీ పటేల్ నెంబర్ కాదు నాయన, ఇది వేరే నాది నెంబరు.
టవర్ లేదా?
రవీందర్ రెడ్డి. మీ పటేల్ పేరేం పేరు?
రవీందర్ రెడ్డి. రవీందర్ రెడ్డి.
ఎడుంటాడు?
పట్నం.
ఏం చేస్తాడు?
విత్తనాల దుకాణం. పటేలా వస్తున్నా ఇలా సముద్ర ఆ పిల్ల భూసర్మానే మారియా మన సముదాయ కార్డు ఇచ్చారు పటేలా మాకు ఇంటికాడ. వస్తలేవు మరి నువ్వు?
మీ అమ్మ మీ పటేల్ ఏం చేస్తాడు రా నాయన? నువ్వు చెప్పేటో నువ్వెవరో నాకు తెలియదు తెలియదు. ఎవడు తెలియదు నాకు. నీ మీ ఊర్లో తెలియదు. మా వరంగల్. నీదెవరు?
వస్తున్నావా?
నీది ఏ ఊరు?
కార్ సపోర్ట్ అవుతలేదుగా మరి.
నీది ఏ ఊరు రా నాయన?
సండూరు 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 సండూరు.
హలో,
హలో,
నీది ఏ ఊరు?
సండూరు.
సండూరు. నువ్వు ఎవరికి చేస్తున్నావో వాడి నెంబర్ కరెక్ట్ తీసుకో. నీ సండూరు నెంబర్ కాదు ఇది.
హలో,
నీ అలవలేదు కోయలేదు. నీ అమ్మ పడుకుతారు అదే మాట్లాడతారు. పిల్ల అయితే లేదా ఆయన ఏపీగా పిల్ల అయితే అనొద్దు నీకు. ఇంకేమైనా ఉన్నారా ఆడా నీ మరి?
లేరు, గుర్రకాడ ఉండరు.
ఒక్కనే ఉన్నావా?
అమ్మ డాసన వస్తున్నారు భలే ఉంతురు ఇలా వంటలు. అందుకే కోటర్ చెప్పి అలా డబ్బులు వస్తే మరి మందం తాపియాలా. అన్ని ఇతరాలన్నీ పెట్టించినా అన్న అంతే, కూలీల పైసలు పంపేది, ఆ ట్రాక్టర్ పైసలు పంపేది. ఆ ట్రాక్టర్ రోజు వచ్చి ఇంటి మూల వాడి ఇజ్జత్ తీసుకుని పోయా. ఏం చక్కదనం ఇది? ఎద్దు ఎద్దు ఏడిచినట్టే ఉంది వ్యవసాయం చేస్తే ఏం లాభం లేదు. చేపి చేపి నన్ను చంపుతున్నావు. హలో పడేలా ఎందాక వచ్చినావు?
నేను వరంగల్ పోతున్నా.
యాడికి పోతున్నావు?
వరంగల్
గట్టేముంది,
మా ఊరికి పోతున్నా.
ఫంక్షన్ పోతున్నావు.
వరంగల్కు మా ఊరు, మా ఊరికి వాడికి పోతున్నా. నీ పటేల్ నెంబర్ కాదురా నాయన అంటే ఇది నువ్వు మీ పటేల్ అన్నావు.
మరి భూసర్ భూసర్మానే భూసర్మానే మన పెద్ద మనిషి ఆడికి వస్తలేవు దావత్ కాడికి?
అమ్మ నువ్వు చెప్పేటోడు ఎవడు తెలియదు నాయన. నీకు నన్ను తింటాను, ఇది రాంగ్ నెంబర్ రా నాయన.
వస్తున్నావు వస్తున్నావు
నువ్వు చేసే నెంబర్ కాదు, నువ్వు చేసే నెంబర్ కాదు ఇది, వేరే నెంబర్ చేసుకో.
వస్తున్నావా?
వస్తలేను.
ఓ పడలే, మీ లవర్ కూడా వచ్చింది. ఆమా ఆమె ఉండగా రమాదేవి రామరెడ్డి బిడ్డ ఉంది చూడు, చిన్న బిడ్డ. హలో పడేలా, హలో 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 పడేలా, హలో హలో పడేలా.